Deputy CM Bhatti విక్రమార్కతో ఉన్నత విద్యా సంస్థల సమైక్య చర్చలు సఫలమయ్యాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలంటూ ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు బంద్ పాటిస్తున్నాయి. దీనిపైనే ఇవాళ భట్టితో ప్రైవేట్ విద్యా సంస్థల ప్రతినిధులు భేటీ అయ్యారు. ఈ భేటీలో బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకరించింది. మొత్తం 900 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు అంగీకరించిన సర్కార్ 3 రోజుల్లో 600 కోట్ల రూపాయలు విడుదలకు హామీ ఇచ్చింది. దీంతో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు బంద్ను విరమించుకున్నాయి. రేపటి నుంచి కాలేజీలు తెరవనున్నాయి. ఇక మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి తిరుపతి చారి సిద్ధంగా ఉన్నారు. చారి,
3వ తేదీ నుంచి ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు బంద్ నిర్వహిస్తూ వస్తున్నాయి. అదేవిధంగా ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈరోజు ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి కోమటిరెడ్డి నేతృత్వంలో కాలేజీ యాజమాన్యాలతో చర్చలు జరిపింది. ఈ చర్చలు కొద్దిసేపటి క్రితమే సఫలమయ్యాయి. అయితే ఇప్పటి వరకు కాలేజీ యాజమాన్యాలు నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేసుకుంటున్నట్టుగా ప్రకటించారు. దీంతో ఇక రేపటి నుంచి కాలేజీలు యథాతథంగా కొనసాగనున్నాయి. ఇప్పటికే ఉన్నత విద్యా సంస్థల సమైక్య సంఘం ఈ విషయాన్ని ప్రకటించింది. మరొక వైపు ప్రభుత్వం కూడా విడుదల చేయాల్సిన నిధులను విడుదల చేస్తామంటూ హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు 600 కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి మరో 600 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేస్తామని కూడా ప్రకటించింది. దీంతో పాటు 300 కోట్ల రూపాయలను కొద్ది రోజుల్లోనే క్లియర్ చేస్తామంటూ ఒకవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. దీంతో పాటు ఒక ప్రత్యేకంగా ఒక కమిటీని నియమించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ప్రత్యేకంగా ఈ కమిటీ ఆ త్వరలోనే ఏర్పాటు చేసి ఏ రకమైన సంస్కరణలు చేయాలో అవసరమో అనే విషయాలపైన కూడా చర్చిస్తారని చెప్పేసి కూడా భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. మొత్తానికి ఉన్నత విద్యాశాఖ కార్యదర్శి దేవసేన విషయంలో ఏదో అనాలోచిత మాటలు మాట్లాడినట్టుగా వచ్చిన వాటిని కూడా తాము మాట్లాడలేదంటూ కూడా ఒకవైపు కాలేజీ యాజమాన్యాల సంఘం కూడా ప్రకటించింది. మొత్తానికైతే గత కొంతకాలంగా అంటే 5 రోజులుగా కొనసాగుతున్న బంద్కు తెరపడంతో రేపటి నుండి కాలేజీలు పునఃప్రారంభం కానున్నాయి. విద్యార్థులకు ఇప్పటికే కొంతమేరకు నష్టం జరిగిందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల సానుకూల స్పందన వ్యక్తమవుతోంది.
అంటే ఈ చర్చలు ఎంత ఫలప్రదంగా సాగాయంటూ కూడా యాజమాన్యాలు చెబుతూ ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ముందు తమ సమస్యలు ఏంటేంటి ఏకరువు పెట్టుకున్నాయి. మరోవైపు ప్రభుత్వం కూడా విద్యా సంస్థలకు సంబంధించి ఎటువంటి సూచనలు లేదంటే కొన్ని అంశాలకు సంబంధించి ఏమైనా చర్చకు వచ్చాయా?
అయితే ప్రభుత్వం గత కొంతకాలంగా విద్యాశాఖకు సంబంధించిన విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ గా తీసుకున్నారు. నాణ్యమైన మెరుగైన విద్యను అందించాలని చెప్పేసి కూడా ఒకవైపు కాలేజీ యాజమాన్యాలకు సూచిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల విషయంలో తమకు బకాయిలు చెల్లించాలి, తాము అధ్యాపకులకు జీతాలు చెల్లించలేని పరిస్థితి, కాలేజీలు నిర్వహించలేని పరిస్థితిలో ఉన్నామంటూ కూడా కాలేజీ యాజమాన్యాలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాయి.
ఓకే,
ఈ క్రమంలో ఒకవైపు విద్యను సంస్కరించే భాగంగా విజిలెన్స్ దాడులు కూడా జరిగాయి. ఈ దాడులు అన్ని జరుగుతున్న క్రమంలోనే కాలేజీ యాజమాన్యాలు మరొకసారి బంద్కు పిలుపునివ్వడం, ఈ దఫలో ఈ రోజు చర్చలు జరగడం, ఆ చర్చలు సానుకూల వాతావరణంలో జరగడం, ఇరు పక్షాలు కూడా అంటే కాలేజీల పరంగా నాణ్యమైన విద్యను అందించేందుకు కాలేజీ యాజమాన్యాలు తాము సహకరిస్తామంటూ చెప్పడం, మరొక వైపు ప్రభుత్వం కూడా విద్యాపరంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం సూచించడం, దానికి ఒప్పుకున్నాయి.
Okay okay
ఈ త్వరలోనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏ విధంగా కాలేజీలు ముందుకు వెళ్ళాలనే దానిపైన ఒక నిర్ణయం తీసుకునేందుకు అవసరమైన విధంగా చర్చించి కాలేజీలకు సూచనలు చేయడము, అదే విధంగా ప్రభుత్వ సహకారం కూడా కాలేజీలకు అందించే విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన కూడా ఒప్పందం జరిగినట్లుగా మనకు సమాచారం అందుతుంది.
right right, thank you Chari.